ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత మనం 10వ అధ్యాయం విభూతి యోగం చదువుకుంటున్నాం కదా. ఈరోజు 21, 22 శ్లోకాలు చూద్దాం. ఇవి ఎవరు చెప్తున్నారు? కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు. ఎందుకు? ఎంతో వ్యాకులతతో, ప్రేమతో, భక్తితో అర్జునుడు ఏమడిగాడు కృష్ణుణ్ణి? కృష్ణ, ప్రతిక్షణం నాకు నువ్వే తలంపులోకి రావాలంటే, ఆలోచనలో నువ్వే మెదలాలి అంటే, నాకు ఏది చూసినా నువ్వే గుర్తుకు రావాలి ప్రపంచంలో, నా చుట్టూ. కాబట్టి నేను ఎలా నిన్నెప్పుడు గుర్తు చేసుకోగలను? నీ దివ్యమైన విభూతుల గురించి నువ్వు చెప్పావంటే నేను ఏది చూసినా ఇక నాకు నువ్వే గుర్తుంటావు. అలా నీ దివ్యమైన విభూతుల గురించి నాకు వివరించవా అని అడిగాడు. అలాగే వివరిస్తాను, కానీ నా విభూతులు అనేవి అనంతమైనవి. ఒక మనిషి యొక్క బుద్ధి అనేది ప్రకృతిలోని ఒక భాగం కదా. ప్రకృతి కిందకే మన బుద్ధి అనేది వస్తుంది. కాబట్టి అనంతమైన పరమాత్మని ఈ బుద్ధి ద్వారా మనం అంతా గ్రహించగలమా? కుండలో సముద్రాన్ని నింపగలమా? కాబట్టి ఎంత నింపగలమో అంతే నింపుకొని రోజు ఉపయోగించుకోవాలి. అంతేగా నదీ జలము రోజు మనకి ఎంత అవసరం అంత నింపుకొని ఉపయోగించుకోవాలి. అలా భగవంతుడి గురించి ప్రతిరోజు మనం ఎంత వీలైతే అంత తలుచుకొని మన ఆలోచనలని ఆయన ఆలోచనల ద్వారా మన మనస్సుని నింపుకోవాలి. కాబట్టి నేను ప్రధానమైనవి నీకు చెబుతాను నా విభూతులు అని నిన్న స్టార్ట్ చేశాడు కృష్ణుడు కదా. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః, సర్వభూతాలలో ఉన్న ఆత్మస్వరూపాన్ని నేనే. అహం ఆదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవచ, సర్వభూతాల యొక్క ఆది మధ్య అంతము నేనే. అంటే పుట్టుక, జీవనము, తర్వాత మరణము, ఆ తర్వాత ఇదంతా మళ్ళీ ఒక సైకిల్, మళ్ళీ పుట్టుక, స్థితి, మళ్ళీ లయము, ఇలా ఇదంతా కూడా నేనే అని చెప్పాడు. ఈరోజు ఏం చెప్తున్నాడో చూద్దాం. 21 శ్లోకం చూడండి. ఆదిత్యానాం అహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణాం అహం శశి. ఆదిత్యానాం అహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణాం అహం శశి.
ఆదిత్యానాం అహం విష్ణుః. ఆదిత్యులు అంటే 12 మంది ద్వాదశ ఆదిత్యులు అని మనకు చెప్తారు. 33 కోట్ల దేవతలు అంటాం కదా, అందులో 12 మంది ఆదిత్యులు ఉంటారు. వాళ్ళలో నేను విష్ణు, విష్ణు అనే ఆదిత్యుడిని నేను. తర్వాత జ్యోతిషాం రవిః అంశుమాన్. రవి అంటే ఎవరు? సూర్య భగవానుడు. జ్యోతిషాం అంటే వెలుగునిచ్చే వాటిలో, జ్యోతినిచ్చే వస్తువులు లేదా జ్యోతిని ప్రకాశాన్ని మనకిచ్చే వాటిలో నేను సూర్యుడిని. సూర్యుడి నుంచి మనకి ఎంతో ప్రకాశం వస్తుంది కదా, సూర్యుడిని ఆధారం చేసుకునే అన్ని గ్రహాలు కూడా ఆయన చుట్టే తిరుగుతాయి సౌర కుటుంబంలో, సోలార్ సిస్టంలో. కాబట్టి ఈ వెలుగునిచ్చే వాటిలో నేను ఎవరిని? నేను సూర్యుడిని. మరీచిహి మరుతాం అస్మి. మరుత్తులలో నేను మరీచిని. మరుత్తులు అన్నా కూడా వీళ్ళు కూడా దేవతలే. నక్షత్రాణం అహం శశి. నక్షత్రాలన్నింటిలో నేను శశి. శశి అంటే ఎవరు? చంద్రుడు. కాబట్టి చుక్కల్లో కృష్ణుడు ఎవరు? చంద్రుడు అని. 22వ శ్లోకంకి వెళ్ళిపోదామా? వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదానాం సామవేదోస్మి. మనకి 4 వేదాలు ఉన్నాయి కదా. వేదం అంటే విద్య అని అర్థం. విద్య అంటే జ్ఞానము. మనము తెలుసుకోవాల్సిన అత్యున్నతమైన జ్ఞానాన్ని విద్య లేదా వేదం అంటారు. ఆ వేదం అంతా ఒక్కటే, కానీ అది మనకి 4 విభజనలుగా చేస్తే మనం అర్థం చేసుకోగలుగుతాం ఆ వేద రాశినంతా కూడా. కాబట్టి వేదవ్యాసుడు 4 విభాగాలుగా చేశాడు. అవేమిటి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అందులో ఈ నాలుగింట్లోకెల్లా కృష్ణుడు అంటే పరమాత్మ సామవేదము.
సామవేదము అనేది సంగీతానికి సంబంధించింది. అంటే భగవంతుని గురించిన కీర్తనలు, ఆయన గురించి మనం పాడుకునేవి. అందులో ఏముంటుంది? భక్తి అనేది ప్రధానంగా ఉంటుంది. మనం ఎవరి గురించి అయినా ఎందుకు పాట పాడుకుంటాం? ఇష్టం ఉంటేనే కదా ఆయన గురించి కీర్తిస్తూ పాట పాడుకుంటాము. కాబట్టి ఆ భక్తి ప్రధానమైనటువంటి సామవేదము, సంగీత ప్రధానమైనటువంటి సంగీతం కూడా ఒక యోగమే. భక్తి అనే దాని కిందికి వస్తుంది అది. తర్వాత నాదోపాసన అంటారు. నాదోపాసన అనంటే ఈ సప్త స్వరాల ద్వారా కూడా మనము ముక్తిని పొందొచ్చు. అది కూడా ఒక కుండలిని జాగృతం చేసే ఒక విద్య. అలా మనకున్న సకల కళలన్నీ కూడా మనల్ని మోక్షం వైపే నడిపిస్తాయి. అలాగే సంగీతం అనే కళ, ఆ సంగీతం అనే కళ మనకి సామవేదంలో ఎక్కువగా కనిపిస్తుంది. అందులోని మంత్రాలన్నీ కూడా మనం పాడుకునే విధంగా ఉంటాయి. కాబట్టి సామవేదము, పరమాత్మ వేదాల్లో సామవేదము. దేవానామస్మి వాసవః. వాసవః అంటే ఇక్కడ ఎవరు? ఇంద్రుడు. ఈ చిన్న చిన్న పదాలు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా పుస్తకంలో మీరు రాసుకోండి, సరేనా? శశి రవి అంటే తెలిసిన పేర్లే. శశి అంటే చంద్రుడు, రవి అంటే సూర్యుడు అని చాలా మందికి తెలియకపోవచ్చు కూడా. కాబట్టి పుస్తకంలో చిన్నగా రాసుకోండి మీరు, సరేనా? మళ్ళీ ఇంకెప్పుడు కూడా కన్ఫ్యూజన్ ఉండదు. ఓ శశి అంటే చంద్రుడు, రవి అంటే సూర్యుడు అని తెలిసిందే మనకి. అలాగే కొన్ని పదాలు ఉంటాయి, కొన్ని పదాలని ఇంకా వేరే పదాలు అనుకుని మనం మిస్టేక్ చేస్తూ ఉంటాం. వాసవహ అని అంటే మనము వాసుకి అనుకుంటాము, కొన్నిసార్లు వాసుదేవుడు అనుకోవచ్చు. మరి వాసవహ అంటే ఎవరు? నిజానికి వాసవహ అంటే ఇంద్రుడు, దేవతల అధిపతి అయిన ఇంద్రుడు. దేవతలందరిలో పరమాత్మ ఎవరు? పరమాత్మ యొక్క విభూతి ఎవరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది? ఇంద్రుడిలో, దేవేంద్రుడిలో. ఇంద్రియాణం మనశ్చాస్మి. ఇంద్రియాలెన్ని? 11 ఇంద్రియాలు. ఇంద్రియాలు అంటే మనం అన్ని కలిపి ముద్దగా 11 అని చెప్పాలి. మళ్ళీ దాంట్లో డివిజన్స్ చేసుకుంటే అప్పుడు 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 1 ఉభయేంద్రియం. అంటే ఈ రెండింటి మధ్యలో కనెక్షన్ లాంటిది. అదేంటి? మనస్సు. కాబట్టి మనస్సు అనేది చాలా ముఖ్యమైనది. ఆ మనస్సే పరమాత్మ. మనశ్చాస్మి. భూతానామస్మి చేతన. సర్వ ప్రాణులలో అన్ని ప్రాణులు అసలు కదలాలి, జీవించాలంటే ఏముండాలి? ఆ ప్రాణులకి చైతన్యం అనేది ఉండాలి. ఆ చైతన్యము చేతన అనేది పరమాత్మ. ఇంకా ఇలాంటి మనం చాలా చూస్తాం ఈ అధ్యాయంలో. ఎక్కడ కూడా మనము తప్పులు చేయకూడదు అంటే అర్థం చేసుకోవడంలో తప్పు చేయకూడదు అంటే మీరు అన్ని రాసుకోవాలి, సరేనా?